Friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం గతంలో చూసినప్పుడు వస్తువుల్ని వాడుకునేవారు, మనుషుల్ని ప్రేమించేవారు. కానీ మనం ఇప్పుడు చూస్తున్న సమాజంలో వస్తువుల్ని ప్రేమిస్తున్నారు, మనుషుల్ని వాడుకుంటున్నారు. అది ఏ విషయంలోనైనా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచి తూచి మనం ఆలోచించి మాత్రమే ఏ నిర్ణయమైనా తీసుకుని మనం చేయాలి. అది ఏ విషయంలోనైనా సరే ఆలోచించండి. Thank you, bye. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ విలువైన ఏదైనా సజెషన్స్ కానీ ఏదైనా సరే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.